Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Vijayasai Reddy Nellore Lok Sabha అభ్యర్థిగా ఎందుకు పోటీ చేశాడు? కేవలం నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో టీడీపీ జెండా ఎగరకూడదనే ఒకే ఒక ఒపీనియన్తో విజయసాయిరెడ్డి పోటీ చేశారు. అదే క్రమంలో ఇటు వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కూడా పార్టీకి ద్రోహం చేశారంటూ పార్టీ కార్యకర్తలు మాట్లాడినా కూడా విజయసాయిరెడ్డి మటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న నాకు మంచి మిత్రుడే, పార్టీలు వేరు స్నేహితం వేరు అని చెప్పి చెప్పడం కూడా చాలా వరకు మనం నిశ్చింతగా గమనించాల్సిన అవసరం మనకు ఖచ్చితంగా ఉంది. ఇదే క్రమంలో విజయసాయిరెడ్డి పాదం మోపక ముందే ఇటు నెల్లూరు సిటీలో మాజీ మంత్రి నారాయణ అనుచర వర్గం పైన IT దాడులు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దాదాపు 1,75,00,000 వరకు డబ్బులు సీజ్ చేశారు. నారాయణ మినిస్టర్ నారాయణ, మాజీ మినిస్టర్ నారాయణ అతని ద్వారానే డబ్బులు మొత్తం స్టేట్ వైడ్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉన్నాయని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతో నెల్లూరులో విజయసాయిరెడ్డి గారు కాలు మోపారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అతను కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం, జగన్ పైన పూర్తి స్థాయిలో విమర్శలు చేయడం, వీటన్నిటికీ అతన్ని కూడా నిలువరించాలనే ఉద్దేశంతోనే అతను పాతకాలంలో చేసిన సెటిల్మెంట్లు వీటన్నిటిపైన మళ్ళీ ఆరా తీసి ఇద్దరిని మటుకు పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టే అవకాశం సిటీ రూరల్లో ఖచ్చితంగా ఉందని కూడా చెప్పచ్చు. రెండు స్థానాల్లో వైసీపీ జెండా ఎగరేయాలని ఏకైక లక్ష్యంగా విజయసాయిరెడ్డి నిలబడ్డాడు. అదేవిధంగా లోక్సభ పరిధిలో ఉండే మిగతా 5 స్థానాలు కూడా ఖచ్చితంగా వైసీపీ కైవసం చేసుకుంటుంది, క్లీన్ స్వీప్ చేయాలని చెప్పే ఉద్దేశం విజయసాయిరెడ్డిలో ఏ టైగర్ కా హుకుం అనే జారీ చేయాలనే ఉద్దేశంతో విజయసాయిరెడ్డి నెల్లూరులో పాదం మోపినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా ఖచ్చితంగా సమాచారం అందింది. 4 సంవత్సరాల రాజ్యసభ సమయం ఉన్నప్పటికీ విజయసాయిరెడ్డిని ఎంపీని దించడంలో ఇక జగన్ పోటీ చేసినా విజయసాయిరెడ్డి పోటీ చేసినా నెల్లూరులో ఒకటే అనే ఉద్దేశం ప్రజల్లోకి లీడ్ పంపించి దాని ద్వారా నెల్లూరు జిల్లా పూర్తి స్థాయిలో క్లీన్ స్వీప్ చేయాలనే ఉద్దేశంతో వైసీపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది.